Hello, good morning everyone. Welcome back to our Sairaghavendra 1 gram gold jewellery అండి. ఈరోజు మనము మొత్తం బీడ్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈరోజు అంతా కూడా ఆషాఢం డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. బీడ్స్ కలెక్షన్స్లో మొత్తం కూడా మన షాప్ కలెక్షనే ఉంటుందండి అన్నీ కూడా. ఫస్ట్ మనం సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు న్యూ కలెక్షన్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. రోజు రోజు డైలీ డైలీ అప్డేట్స్ ఈరోజు నుంచి ఇస్తాను. సో ఆషాఢం సేలింగ్ నడుస్తుందండి. సో ఫస్ట్ మనం చూపించబోయేది ఈరోజు శనివారం కాబట్టి మనం లార్డ్ వెంకటేశ్వర చూద్దాము. వెంకటేశ్వర స్వామిది చాలా చాలా బాగుంది చూడండి. ఇగో ఇలాంటి ఇగో మెహందీ పాలిష్ ఉంటుంది. ఇలాంటి లైట్ కలర్లో ఒరిజినల్ ఉంటాయండి డ్రాప్స్ కూడా. అండ్ అన్కట్స్ వచ్చేసి ఒరిజినల్ డ్రాప్స్ ఉంటాయి, అన్కట్స్ ఉంటాయి. అండ్ మెహందీ పాలిష్లో డ్రాప్ మనకు క్వాలిటీ ఐటమ్ ఉందండి ఇది. దీనికి మనకు ఇయర్ టాప్స్ ఇలా ఉంటాయి చూడండి. మీకు ఇలా చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫుల్ క్లారిటీ తోటి ఉంటుంది. ఒకసారి చూడండి ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామి ఫేస్ కూడా చాలా నీట్గా ఇచ్చారు చూడండి. డైరెక్ట్ చాలా రీజనబుల్ ప్రైస్లో సేలింగ్ ఉంటుంది మనది. ఇలా వస్తుంది చూడండి. మెడలో వేసుకుంటే 3/4 వస్తుంది, 18 ఇంచెస్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది లుకింగ్. గోల్డ్లో మనం చేయించుకున్నట్టు కట్టు తీగతోని అల్లింది ఉంటుంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు మీకు డైరెక్ట్ ఇప్పుడు code system ఇస్తాను. ఇప్పుడు నుంచి ఫిక్స్ ప్రైస్ అండి, మనం హోల్సేల్లో అమ్ముతున్నాము. 240 into 6 is equal to 1440. 1440 free shipping ఉంటుంది చూడండి. 240 ఉంటుంది కోడ్, 240 ఉంటుంది కోడ్ అనేది. ఇక దీనికి ఇంటూ 6 చేసుకోవాలి మనం. హోల్సేల్ ప్రైస్ అండి ఇది కూడా. బీడ్స్ మాల చూడండి, ఇంటూ 6 చేసుకుంటే మన ప్రైస్ అండి హోల్సేల్లో 1440 వస్తుంది. ఓకేనా? ఇంకా వేరేది కూడా పెడుతుంటాను, వెయిట్ చేయండి. ఇంకో కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. మంచి లావెండర్ కలర్లో చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి చూడండి లావెండర్లో చాలా మంచి పీస్ అండి. బీడ్స్ ఒరిజినల్ బీడ్స్ ఉంటాయి ఇవి. మనకు రియల్ కలర్ కనిపించట్లేదు ఇందులో. రియల్ కలర్ చాలా బాగుంది. లావెండర్ అనమాట, మొత్తం లావెండర్ వస్తుంది.
లాకెట్ కూడా లక్ష్మీదేవి లాకెట్, మెహందీ పాలిష్ వస్తుంది. అన్నీ కూడా ఒరిజినల్ బీడ్స్ ఉంటాయి, నార్మల్ కాదు. ప్రతిదీ కూడా మనం గోల్డ్లో యూజ్ చేసేటిదే బీడ్స్ ఉంటాయి. చూడండి, ఇది యాక్చువల్గా లావెండర్ది. దానికి ఇట్లా ఇయర్ టాప్స్ వస్తాయి అన్కట్స్ తోటి. చాలా బాగుందండి ఇది కూడా. దీంట్లో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఒకటి గ్రీన్ అండ్ ఒకటి లావెండర్. చూడండి, గ్రీన్లో కూడా చాలా బాగుంది. లావెండర్ కలర్లో మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. ఫుల్ ఫోటో నీట్గా ఇట్లా మనం వేసుకుంటే ఇట్లా వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు కోడ్లో ఇస్తాను, హోల్సేల్ ప్రైజెస్ అన్నీ కూడా. చూడండి, ఇలా లావెండర్ శారీస్, పట్టు శారీస్ ఉంటే, లేకపోతే ఫ్యాన్సీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. అండ్ ఇక దీంట్లో గ్రీన్ కలర్ ఉంది. గ్రీన్లో ఇలా ఇయర్ టాప్స్ ఇలా వస్తాయి. అండ్ ఇక ఇప్పుడు ఇదండి గ్రీన్ బీడ్స్, దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు గ్రీన్. చూడండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయండి. ఆన్లైన్లో ఆర్డర్స్ వస్తున్నాయి, ఎందుకంటే ఇది ఓన్లీ ఓన్ కలెక్షన్ కాబట్టి, ఇది ఆన్లైన్ కాదు, దీంట్లో మోసం ఉండదు. ఇది మా షాప్లో కలెక్షన్ కాబట్టి 100% గ్యారంటీ ఉంటుంది. చూడండి, ఇది గ్రీన్. దీంట్లో మీకు ఇయర్ టాప్స్ ఇలా వస్తాయి. చూడండి, ఇది గ్రీన్, చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు కోడ్ చెప్తున్నా, కోడ్ కూడా చూపిస్తున్నా చూడండి. 148 ఉంది చూడండి కోడ్. బీడ్స్ మాల, ఒరిజినల్ బీడ్స్ ఉంటాయి, కలర్ అస్సలే పోవు, అది 100% గ్యారంటీ. ఎందుకంటే మాది కలెక్షన్ అనేది 100% గ్యారంటీ కలెక్షన్ ఉంటుంది షాప్ది. 148 into 6, 148 into 6 is equal to 888 only. 2 available ఉన్నాయి. చాలా ఫాస్ట్ అయిపోతుంది కలెక్షన్ కూడా. 888, దీని ప్రైస్ వచ్చేసి 888 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మోడల్స్ ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంత తక్కువ హోల్సేల్ ప్రైస్లో మాత్రం ఎక్కడ దొరకవు. వేరే కలెక్షన్ చూపిస్తాను. మరొక కలెక్షన్తో వచ్చేసానండి. అన్కట్స్ వచ్చేసి ఒరిజినల్ ముత్యాలు వచ్చేసి ఒరిజినల్ కెంపు ఉంటుంది. ఇలా లాకెట్ వచ్చేసి సైడ్ ఇట్లాంటి 5 లాకెట్స్ తోటి నెక్ మోడల్, నెక్ సెట్ అనమాట. హ్యాండ్ మేడ్ అండి ఇది, ఒరిజినల్ ఉంటాయి ముత్యాలు కూడా. చాలా బాగుంటుందండి. మనకి దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు. ఒరిజినల్ ముత్యాలు కదా ఇది, దేనికైనా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. చూడండి ఒకసారి, చూడండి, మన మెడలో వేసుకుంటే కూడా చాలా నీట్గా ఉంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి, దీనికి ఇయర్ టాప్స్ రావండి. కావాలి అంటే సపరేట్ కావాలి అంటే నేను నాకు పర్సనల్గా వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, దానికి పెట్టండి, నేను మీకు పెట్టిస్తాను. ఓకేనా? నేను దీని కోడ్ కూడా చెప్తాను. ఈ కోడ్ కూడా నేను మీకు ఇంటూ 8 చేసుకోవాలండి. ఇది దీని కోడ్ వచ్చేసి నంబర్ వచ్చేసి దీని నంబర్ వచ్చేసి 80 ఉంటుందండి. దీనికి 80 ఇంటూ చూడండి, దీనికి 80 ఇంటూ 8 చేసుకోవాలి. చేసుకుంటే 640 వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 640. చూడండి, కావాలి అనుకున్న వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెట్టాలి. పెడితే నేను ఆర్డర్ పంపిస్తానండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓన్లీ 640 అండి. మన గోల్డ్లో కూడా చేయించుకున్నట్టు కనిపిస్తుంది ఇది. ఓకేనా? ఇంకొక మోడల్ చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఇది మనకి సింగిల్ లైన్ వచ్చేసి, ఇది కూడా మనకి తీగతో నల్లింది ఉంటుంది, కట్టు తీగతోటి. చూడండి, చాలా బాగుంది చూడండి, కట్టు తీగతోటి మనకు అల్లింది ఉంటుంది. ఇది కూడా నెక్ వరకు నెక్ సెట్ అండి. ఇది కూడా దీంట్లో కూడా మనకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ ఉంది, సేమ్ గ్రీన్ ఉంది, అండ్ బేబీ పింక్ కూడా ఉంది. చూడండి, ఇలాగే ఉంటుంది అది కూడా సేమ్. అది కూడా మీకు వేసి చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి మనకి 60 ఉంది కదా, నంబర్ చూసుకోండి, 60 ఉంది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మనకి 60 కోడ్ అనమాట. అది 60 అనేది కోడ్. సో దాంట్లో మీకు హోల్సేల్ ప్రైస్ కదా, చూడండి, మీకు హోల్సేల్ ప్రైస్లో 60. చూడండి, 60 ఇంటూ 8 కొట్టుకోవాలి, is equal to 480. Okay, దీని ప్రైస్ వచ్చేసి మీకు 480. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మీకు 480 వస్తుందండి. చాలా నీట్గా కనిపిస్తుందండి. శారీస్కి మ్యాచింగ్ వేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 480 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టాలి. చూడండి, 480 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇప్పుడే నేను మీకు వేసి చూపిస్తాను.
అన్నీ కూడా హ్యాండ్మేడ్ ఉంటాయి, ఏవి కూడా నార్మల్ ఉండవు. ప్రతిదీ కూడా మనకు మేకింగ్ చేపిస్తామండి. ఇవి ఇలాంటివి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా. బ్లాక్ వాటికేమో బ్లాక్ వచ్చాయి పూసలన్నీ కూడా. ఇప్పుడు దీనికి పింకిష్ వచ్చింది చూడండి. యాష్ కలర్కి ఇలా వచ్చింది మధ్య మధ్యలో చూడండి. ఇలా కట్టుతీగతోటి అన్నీ కూడా అల్లుతారు చూడండి, అబ్జర్వ్ చేయండి. కట్టుతీగతోటి అల్లడం ఇవన్నీ కూడా నార్మల్గా కాదు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనము గోల్డ్లో చేయించుకున్న దానిలాగా ఉంటాయి. ఇప్పుడు చూడండి పింక్లో, బేబీ పింక్లో శారీ మ్యాచింగ్ వేసుకోవచ్చు. ఒరిజినల్ డ్రాప్స్ ఉంటాయి, ఏది కూడా కలర్ చేంజ్ కావండి. ఓన్లీ 480 చూడండి, only 480 wholesale price, free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు నేను నంబర్ ఇస్తాను కదా, దానికి స్క్రీన్ షాట్ పెట్టండి, నేను మీకు అడ్రస్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాను. ఇంకొక కలర్ కూడా ఉందండి గ్రీన్లో. గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంటుంది, దేనికైనా వేసుకోవచ్చు. గ్రీన్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయండి. రీజనబుల్లో హోల్సేల్లో ఇస్తున్నాను కదా. ఇదన్నీ కూడా మీకు ఆషాఢం సేలింగ్లో వస్తున్నాయి. బిలో 500. 500కి ఏమొస్తుంది, ఏం రావట్లేదు. కానీ మా దగ్గర ఒక మంచి నెక్లెస్ వస్తుంది. 480 ఫ్రీ షిప్పింగ్ అండి, 480 ఫ్రీ షిప్పింగ్. చూడండి చాలా మంచి మోడల్స్ అండి. హోల్సేల్ ఇవి కూడా అన్ని కట్టుతీగతోటి అల్లినవి వస్తాయి, నార్మల్వి కాదు. 480 free shipping. Okay, ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. 480 free shipping. ఇంకా మోడల్స్ చూపిస్తూ ఉంటాను చూడండి. ఇది కూడా మనకి నెక్ పీస్ అండి. అన్కట్స్ వచ్చేసి ఒరిజినల్ బీడ్స్ ఉంటాయి గ్రీన్వి. ఇవేమో మొత్తం అన్కట్ ఫినిషింగ్ ఉంటుంది చూడండి. ఒక్కొక్కటి మంచి లుకింగ్ అనమాట. మనకి గోల్డ్లో చేయించుకునే వాళ్ళకి ఎలా ఉంటుందో అలా అనమాట. ఇవి ఏవి కూడా మనకి కలర్ చేంజ్ కావండి. చూడండి ఇది కూడా చూపిస్తున్నా ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో నెక్ పీస్ అండి. ఇది కూడా మనము గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది కలర్ కూడా చేంజ్ కావు, ఒరిజినల్ బీడ్స్ అండి. ఈ ఒరిజినల్ బీడ్స్ ప్రైస్ వచ్చేసి మనకి నెక్ వరకు కదా. దీని కోడ్ వచ్చేసి ఏముంది మనకి చూద్దామా. దీని కోడ్ నంబర్ వచ్చేసి మనకి 76 ఉంది.
76, ఓకేనా? చూడండి, 76 నంబర్ చూసుకోవాలి. 76 wholesale price కదమ్మా, wholesale ప్రైస్లో మనం ఇస్తున్నాం కాబట్టి నంబర్ ఇంటూ 8 కొట్టుకోవాలి. Wholesale price into 8 is equal to 608 rupees. 608 free shipping అండి. ఇది మనకి 608 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చాలా మంచి మోడల్, కలర్స్ అసలే పోవండి. మన ప్రోడక్ట్ అంతా కూడా రియల్ ఉంటుంది, ఆర్టిఫిషియల్లో కూడా ఒరిజినల్ ఉంటుంది, నార్మల్ క్వాలిటీ ఉండదు. రియల్ క్వాలిటీనే మేము మెయింటైన్ చేస్తాము షాప్లో. 608 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు నేను కింద డిస్క్రిప్షన్లో నా నంబర్, మొబైల్ నంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి. రిక్వెస్ట్గా అడుగుతున్నారండి అందరూ లైవ్ చేయమని. సో త్వరలో మన షాప్లో లైవ్ కూడా ఉండబోతుంది. ఇంకొక కలెక్షన్ వచ్చేసి మనకి లార్డ్ వెంకటేశ్వర స్వామిదే. కొంతమంది సింపుల్గా కావాలి అనుకుంటారు, లాకెట్ అండ్ చైన్ వెరీ సింపుల్గా కావాలండి మాకు, ఇంత హెవీగా ఇష్టపడని వాళ్ళకి ఇలా చైన్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. ఇలా very simple, very simple means work, neat work finishing ఉంటుంది. సింపుల్ అంటే సింపుల్, మామూలుగా క్వాలిటీ కాదు, మంచి క్వాలిటీ చూడండి. అంటే సింపుల్గా చైన్ లాగా కావాలి మాకు అని అనుకునే వాళ్ళకి ఇలా చూడండి, చాలా బాగుంది చూడండి. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగున్నాడో, నామాలు కూడా ఇచ్చాడు చిన్నగా. ఈరోజు శనివారం, వెంకటేశ్వర స్వామివి చాలా బాగున్నాయి చూడండి. మెహందీ పాలిష్లో ఉంటుంది, అన్కట్ వచ్చేసి మెహందీ పాలిష్లో వస్తుంది చూడండి. ఇలా 20 ఇంచెస్ ఉంటుంది. ఒక నిమిషం మనం చూద్దాం. దీని కోడ్ వచ్చేసి, నంబర్ కోడ్ వచ్చేసి 90 ఉంది. మనకు కావాల్సింది నంబర్, కోడ్ కాదు, number 90. 90 into 8 wholesale price. 90 into 8 is equal to 720 free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. 780, 720 free shipping.
చూడండి, 720. స్క్రీన్ షాట్ పెట్టండి. 720 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుందో వెంకటేశ్వర స్వామిది. కానీ గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటాయండి. క్వాలిటీ మాత్రం ఏమాత్రం తీసిపోదు, చాలా బాగుంటాయి. ఈ పాలిష్ అనేది గ్యారంటీ పాలిష్ ఉంటుంది. ఈ మేకింగ్ అనేది మంచి క్వాలిటీ ప్రోడక్ట్ యూజ్ చేసి మేక్ చేస్తారు. అసలే ఇది కలర్ పోదండి, 100% గ్యారంటీ నేను చెప్పేది. కలర్ అనేది అసలు మనకి ఏదైతే గోల్డ్ పాలిష్ ఉంటుందో అవి పోతాయి కలర్స్, ఇవి పోవు. ఇది మెహందీ పాలిష్ వస్తుంది కాబట్టి పోదు. ఓకే, ఒరిజినల్ డ్రాప్స్ ఉంటాయి, ఒరిజినల్ ఉంటుంది ప్రోడక్ట్ కూడా. ఇది కూడా కట్టుతీగతో అల్లినే ఉంటాయి, ప్రతిదీ కూడా కూర్చునే కావు, కట్టుతీగతో అల్లినే ఉంటాయి. ఓన్లీ 720 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు నేను నంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి. wholesale prices అండి, మనము కోడ్తోనే మీకు ప్రైస్ చెప్తున్నాను. ఎవ్వరు కూడా ఇలా చెప్పరు, డైరెక్ట్ ప్రైస్ చెప్తారు, డబల్ త్రిపుల్ ఛార్జెస్ చేస్తారండి. మా దగ్గర అలా ఉండదండి, హోల్సేలే ఉంటుంది ప్రతిదీ కూడా ఐటమ్. ఓకేనా?
సేమ్ దాంట్లోనే ఇందాక మనం గ్రీన్ చూసాం కదా, ఇప్పుడు మనకు మెరూన్ వచ్చేసిందండి. మెరూన్లో చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ చూడండి. ఇంత చిన్న లాకెట్లో కూడా మనకి వెంకటేశ్వర స్వామిది ఎంత బాగా ఇచ్చారు. మన కలియుగ ప్రత్యక్ష దైవం అండి. మన మెడలో ఉంటే చాలా మంచి జరుగుతుంది మనకి. చూడండి నామాలు కూడా చాలా బాగా ఇచ్చాడు. చూడండి ఇది కూడా మనకి టెంపుల్ డ్రాప్స్ వచ్చేస్తాయి అండ్ ఒరిజినల్ ఉంటాయి. ఇవి కూడా బీడ్స్ కూడా మెరూన్ అన్కట్స్ వస్తాయి, వైట్ అన్కట్స్ వస్తాయి, మువ్వలు వచ్చేస్తాయి. చూడండి ఇది కూడా నెక్ పీసెసే అండి ఇవి కూడా. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. వెరీ నైస్ కలెక్షన్ అండి. ఇది కూడా మీకు offer ప్రైస్లోనే వస్తున్నాయి. ఆషాఢం సేలింగ్ అంతా కూడా. అంటే ఆషాఢం సేలింగ్ అంటే ఓల్డ్వి సేలింగ్ కాదండి, న్యూ స్టాకే. ఇది కూడా న్యూ స్టాకే సేల్ చేస్తున్నాం ఇప్పుడు. డైరెక్ట్ code system లో సేల్ చేస్తున్నాం. ఇది కూడా 720 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, నేను నంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకొని. మెరూన్ అంటే దేనికైనా మ్యాచ్ అయిపోతుంది. చూడండి చాలా బాగుంది, నీట్గా సింపుల్గా. ఓకే, ఇంకొకటి ఏంటంటే లేటెస్ట్గా మేము మాటీలు చెంపస్వరాలు తయారు చేయించాము. ఎలా అంటే ఇది ముత్యాలు వచ్చేసి మనకి రైస్ పర్ల్స్ వస్తాయి. ఇలా రైస్ పర్ల్స్లో చూడండి, రైస్ పర్ల్స్లో వస్తాయి.
ఇట్లా step by step 3 steps వస్తుంది. ముత్యాలు 3 స్టెప్స్లో మనము చేయగలుగు. ఇప్పుడు ఇలా ఇది చాలా బాగుంటుందండి. చూడండి, ఇది సెట్ ముత్యాలు వచ్చేసి వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ వస్తుందండి. చెంపస్వరాలు ఇవి వచ్చేసి కోడ్ ఏంటి 40 ఉంది చూడండి, 40. కావాలి అనుకుంటే ఇది ఒక సింగిల్ పీస్ ఉంది ఇప్పుడైతే. మీకు ఇంకా కావాలి అనుకుంటే నేను మేకింగ్ చేపిస్తానండి. ఓన్లీ 40 కదా, 40 into 8 wholesale price is equal to 320. ఇది వచ్చేసి మనకు only 320 free shipping, 320 free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు నాకు నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ఆర్డర్ పంపిస్తానండి. ఓకే, ఈరోజుతో మనకి చాలా ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి. బట్ నేను ఇంకా షాప్లో చాలా బిజీగా ఉండడం వల్ల నేను ఏం చేయలేకపోతున్నాను. కస్టమర్స్ని ఆపి మరీ చేస్తున్నానండి. వెరీ వెరీ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. బీడ్స్ కలెక్షన్స్ అయితే వెరీ చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఇప్పటి నుంచి మాత్రం టైం తీసుకొని కూడా నైట్ టైంలో కూడా నేను అన్ని కలెక్షన్స్ వీడియో తీయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది మెసేజెస్ చేస్తున్నారు మీ కలెక్షన్ బాగుందనేసి. ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇన్ని కలెక్షన్స్ ఒకసారి చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇంత బీడ్స్ కలెక్షన్ ఉందండి. రోజు కంపల్సరీ వీడియో పెడతానండి, ఎందుకంటే కస్టమర్స్ అలా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి. ఓకేనా, thank you అండి. Please support and subscribe my YouTube channel అండి. Thank you so much. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో లభిస్తాయి. Sairaghavendra 1 gram gold jewellery.